ఆసిమ్ మునీర్ అయితే పాకిస్తాన్ ఏ లక్ష్యంతో ఏర్పడిందో ఆ లక్ష్యాన్ని చేరుకుంది అని చెబుతున్నాడు. ఏ లక్ష్యంతో ఏర్పడింది? ఇస్లాం దేశాల్లోనే నెంబర్ 1 ప్లేస్లో ఉండాలని కోరుకుందంట పాకిస్తాన్. ఆ స్థానాన్ని ఇప్పుడు చేరుకోబోతుంది, చేరుకుంది ఆల్మోస్ట్. ఎందుకంటే ఇప్పుడు మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి కాబట్టి ప్రపంచం మా వైపే చూస్తుంది. ఇంతే కాదు, అమెరికా ఈరోజు రేర్ ఎర్త్ ఖనిజాల కోసం మా వైపే చూసింది, మాతోటి ఏమొచ్చేసి ఒప్పందం కూడా చేసుకుంది. ఆ రేర్ ఎర్త్ ఖనిజాలు గనక బయటకు వచ్చాయంటే మాత్రం ఇక మమ్మల్ని ఎవరూ కూడా ఆపలేరు. ఇప్పుడు మేము కూటమిలాగా, అంటే ఇప్పుడు నాటో కూటమి ఏదైతే ఉందో ఆ కూటమి మాదిరిగానే ఇస్లాం కూటమి కూడా ఏర్పడబోతుంది. దానికి మేమే నాయకత్వం వహిస్తాము. ఇప్పుడు సౌదీ అరేబియా, టర్కీ, అలాగే పాకిస్తాన్ ఈ మూడు కూడా త్రైపాక్షిక సంబంధాలు పెట్టుకున్నాయి. ఈ మూడు దేశాల్లో ఏ దేశం మీద ఎవరు దాడి చేసినా మూడు దేశాల మీద దాడి చేసినట్లుగా ఒక లెక్క కిందకు వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే మాపై దాడి చేసేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించాలన్న విధంగా కూడా ఆసిమ్ మునీర్ మాట్లాడుతున్నాడు. వీడు ఇక్కడ విపరీతమైనటువంటి మతోన్మాది. ఇంతకుముందు కూడా చెప్పాడుగా, కశ్మీర్లో హిందువులకి ఇస్లాంని అనుసరించేటటువంటి ముస్లింలకి చాలా వ్యత్యాసాలు ఉన్నాయి, వాళ్ళు మాతో దేనికి పనికిరారు అన్న విధంగా మాట్లాడినటువంటి ఈ మతోన్మాది ఈరోజు నవాజ్ షరీఫ్ మనవడు జునైద్ సఫ్దర్ వలీమాకు హాజరయ్యి అక్కడ ఈ వ్యాఖ్యలు చేస్తున్నాడు. పాకిస్తాన్ ఇక అన్ని విషయాల్లో కూడా ఇస్లాం దేశాల్లో ఆధిపత్యం కొనసాగిస్తుంది, కూటమిని నడుపుతుంది, అన్ని విధాలుగా కూడా నెంబర్ 1 స్థానంలోకి రాబోతుంది, ఆర్థికంగా కూడా మేము ఎదుగుతున్నాం, ఇప్పటికే JF-17 thunder యుద్ధ విమానాలు కూడా బయట దేశాలకు అమ్ముతున్నాం, బిలియన్ డాలర్లు సంపాదిస్తున్నాం, ఇక మా ఆర్థిక పరిస్థితి బాగవుతుంది, బాగా మెరుగవుతుంది, ప్రపంచ దేశాల్లోనే మేము ఒక శక్తిగా ఎదుగుతాం. అలాగే ఇస్లాం దేశాలు ఎవరైతే ఉన్నాయో 57 దేశాల్లో మేమే నెంబర్ 1 స్థానంలో కూడా వస్తామని చెప్తుంది. ఎందుకు అంత ధైర్యంగా చెప్తుందంటే ఇప్పుడు అణ్వాయుధాలు ఉన్నాయి. ఈ అణ్వాయుధాల కోసం ఇప్పుడు సౌదీ అరేబియా చాలా తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. ఖతర్ కానీ, సౌదీ అరేబియా కానీ, టర్కీ కానీ ఇవన్నీ కూడా. కాబట్టి ఇప్పుడు ఇది ఏం మాట్లాడినా కూడా ఇస్లాం దేశాలు ఏవి కూడా వ్యతిరేకంగా మాట్లాడవు. మరొక వైపు ఏమొచ్చేసి UAE మన వైపు వస్తుంది. 18 లక్షల కోట్ల రూపాయలు అంటే 200 బిలియన్ డాలర్లు 2026, 2027లో ఈ 100 బిలియన్ డాలర్లు, 2027 నుంచి 2032 వరకు కూడా మరో 100 బిలియన్ డాలర్లు ఈ విధంగా పెట్టుబడులు పెట్టింది. ఎంతసేపు? కేవలం 2 గంటల్లో. 2 గంటల్లో మొత్తం అయిపోయింది ఒప్పందాలన్నీ కూడా. దానికి సంబంధించి సంతకాలు జరగాలి. ఇద్దరు దేశాధినేతలు మాట్లాడుకున్నారు, మిగతా అధికారులు వెళ్ళి సంతకాలు చేసుకుంటారు. ఈ విషయంలో ఇప్పుడేమొచ్చేసి ఆసిమ్ మునీర్ ఎలాగైనా సరే మనం దీన్ని బీట్ చేయాలి లేదా దీన్ని బయటికి పక్కకి తప్పించాలని ఒకవైపు చైనా, మరొక వైపు ఏమొచ్చేసి పాకిస్తాన్. అరే 200 బిలియన్ డాలర్లకి చైనా లాంటి దేశం కూడా ఏడిస్తే ఇంకెలా? ఈరోజు దేశంలోని ప్రపంచంలోనే నెంబర్ 2 స్థానంలో ఉంది చైనా.
మనం ఎక్కడ కూడా అందుకోలేము. పేరుకే నెంబర్ 4 కానీ మనకి చైనాకి దాదాపు 14-15 ట్రిలియన్ డాలర్ల వ్యత్యాసం ఉంది. ఎందుకు భయపడుతుంది చైనా? ఎందుకంటే మేము కూడా ఇలాగే ఎదిగాము, భారత్ కూడా ఇలాగే ఎదిగిపోద్ది అనే ఉద్దేశంతో ఒకవైపు చైనా ఏడుస్తుంది, ఒకవైపు ఏమొచ్చేసి పాకిస్తాన్ ఆసిమ్ మునీర్ ఏమొచ్చేసి ఈ వ్యాఖ్యలు చేస్తున్నాడు, మేము నెంబర్ 1 స్థానంకి వచ్చేపోతున్నాం ఇస్లాం దేశాల్లో అని. అంటే ఆత్మసంతృప్తి కోసం ఇలా మాట్లాడుకుంటారు వాళ్ళని వాళ్ళే సమర్థించుకోవడానికి. అయితే భారతదేశం ఎప్పుడూ కూడా పాకిస్తాన్ లాంటి దేశంతో పోటీ పడో లేకపోతే ఆ వ్యత్యాసం ఏదైతే ఉందో తేడా, దాన్ని ఎప్పుడూ కూడా గమనించకూడదు. మనం ఎప్పటికీ కూడా ఒక చైనా లాగో, ఒక అమెరికా లాగో, ఒక జపాన్ లాగో చూసుకోవాలి, వాటితో పోల్చుకోవాలి, ముందుకు వెళ్ళాలి మన సంస్కృతిని కాపాడుకుంటూ.